ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయంలో 3వ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. పదాలకి అర్థాన్ని చూద్దాం. ఆచార్య ఓ గురువర్య, తవ నీ యొక్క, శిష్యేణ శిష్యుడను, ధీమత బుద్ధిమంతుడనగు, ద్రుపదపుత్రేణ ద్రుపదరాజు పుత్రుడగు ధృష్టద్యుమ్నుని చేత, వ్యూఢాం వ్యూహాకారంగా రచింపబడిన, పాండుపుత్రాణం పాండవుల యొక్క, ఏతాం ఈ, మహతీం గొప్పదియగు, చమూం సేనను, పశ్య చూడుము. ఇప్పుడు తాత్పర్యం. ఓ గురువర్య, బుద్ధిశాలియు మీ శిష్యుడునగు ధృష్టద్యుమ్నుని చేత వ్యూహాకారంగా రచింపబడియున్నట్టి పాండవుల ఈ గొప్ప సైన్యమును చూడుము. పాండవుల సైన్యం చాలా గొప్పదిగా ఉంది. ఆ వ్యూహాన్ని రూపొందించినది ద్రుపదుని కుమారుడు. నీ యొక్క శిష్యుడు అయిన ధృష్టద్యుమ్నుడు బుద్ధిమంతుడు అని వ్యంగ్యంగా పలికాడు. ధృష్టద్యుమ్నుడు ఎవరనేది ఇప్పుడు కొద్దిగా చెప్పుకుందాం. పాండవుల భార్య ద్రౌపదికి అన్నగారు ఇతడు. ద్రుపదుడు ద్రోణుడు ఒకప్పుడు స్నేహితులు. ఒక విషయంలో తగాదా పడి విడిపోయారు. తనకు జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా ద్రోణుడు అర్జునుని ద్వారా ద్రుపదుని అవమానించాడు. దాంతో ద్రోణుడిపై ఎలా అయినా పగ తీర్చుకోవాలని ద్రుపదుడు యజ్ఞం చేసి ధృష్టద్యుమ్నుని పొందాడు. అతనికి విద్య నేర్పించడానికి శత్రువైన ద్రోణుడి దగ్గరికే పంపాడు. అతడు కూడా శత్రువు కొడుకు తనను చంపడానికే పుట్టాడు అని తెలిసి కూడా విలువిద్య నేర్పాడు. కాటేయడానికి సిద్ధంగా ఉన్న పాముకి పాలు పోస్తారా ఎవరైనా? కానీ ద్రోణుడు అన్ని విద్యలను ధృష్టద్యుమ్నునికి నేర్పాడు. ఈరోజు తాత్పర్యం ఇది. హరి ఓం తత్సత్.